యేసుని ప్రేమ, యేసుని ప్రేమ, యేసుని ప్రేమ, యేసుని ప్రేమ.
స్తుతి నైవేద్యం.
Praise the Lord. దేవుని వాక్యం ధ్యానం చేద్దాం. 27వ వచనం, 28, 29. యెహోవాయే దేవుడు, ఆయన మనకు వెలుగును అనుగ్రహించి ఉన్నాడు. ఉత్సవ బలి పశువును త్రాళ్లతో బలిపీఠపు కొమ్ములకు కట్టుడి. నీవు నా దేవుడవు, నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. నీవు నా దేవుడవు, నేను ఘనపరిచెదను. యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరము నిలుచుచున్నది. ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా మా తండ్రి, మరొకసారి నీ దాసుని మరుగు చేసి వాక్కును అనుగ్రహించమని, ఈ వాక్యం అందరికీ ఆశీర్వాదకరంగా ఉండుటకు సహాయం చేయమని యేసు నామమున ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. యెహోవాయే దేవుడు, ఆయన మనకు వెలుగును అనుగ్రహించి ఉన్నాడు. నిజమండి, యెహోవా ఒక్కడే దేవుడు, యేసు ఒక్కడే దేవుడు. కాబట్టి నిజంగా ఆయన మనకిచ్చేది ఏంటో తెలుసా? చీకటి జీవితాలకు వెలుగును అనుగ్రహించే దేవుడు. యేసు ప్రభువారిని నమ్మక ముందు మనం చీకటిలో ఉన్నాము. అందుకనే పేతురు భక్తుడు అంటాడు, చీకటిలో నుంచి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మనల్ని ఆయన గుణాతిశయములను ప్రచురం చేయడానికి పిలిచాడు దేవుడు అని. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, చీకటిలో ఉన్న మన జీవితాలకు యేసును అంగీకరించడం వల్ల, యేసును మన హృదయంలో చేర్చుకోవటం వల్ల వెలుగు వచ్చింది మన జీవితానికి. కాబట్టి నశించిపోయే మనల్ని దేవుడు వెలుగులోనికి నడిపించినందుకు దేవునికి స్తోత్రము. ఆయన ఒక్కడు మాత్రమే చీకటిలో నుంచి మనుషులను వెలుగులోనికి, చెడ్డ మార్గములో నుంచి మంచి మార్గములోనికి, మరణములో నుంచి జీవములోనికి నడిపించగలిగిన సామర్థ్యం కలిగిన పరిశుద్ధుడైన దేవుడు యేసు ఒక్కడే. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ చెప్తున్నాడు, ఉత్సవ బలి పశువును త్రాళ్లతో బలిపీఠపు కొమ్ములకు కట్టుడి. సిలువ అనే బలిపీఠం మీద యేసు ప్రభువారిని చేతులు కాళ్ళు కట్టి ఏంటి ఒక ఉత్సవ బలి పశువుగా ఆయన ఊరేగించి తీసుకుని వచ్చారు. నిజమే, ఎంత కఠినమైన శిక్ష బలి పశువుగా దేవుని కుమారుడైన యేసు దేవుని గొర్రె పిల్లగా బలి అయిపోయాడో ఒక్కసారి మనం ఆ బలి ఎవరి కోసమో కాదు, అది నీ కోసమని ఆలోచించు, అది నీ కోసమేనని గమనించు. అప్పుడు దేవుణ్ణి స్తుతించగలుగుతాం. ప్రియమైన వాళ్ళారా, మనం పొందవలసిన శిక్ష, అనుభవించవలసిన శిక్షను ప్రభువు తన మీద పెట్టుకొని ఉత్సవ బలిపశువుగా ఊరంతా ఊరేగింపబడి, రాళ్లతో కొరడాలతో కొట్టబడి, ఎండు వీపంతా దున్నబడి, రెండు చేతుల్లోనూ రెండు కాళ్లలో కూడా మేకులు కొట్టబడి, ప్రక్కలో బళ్ళెపు పోటు పొడిపించుకొని, తల మీద ఆ ముళ్ళ కిరీటం పెట్టించుకొని ఒక బలిపశువుగా వేలాడాడు యేసయ్య నీ కోసము నా కోసం. కాబట్టి ప్రియమైన వారులారా, మనల్ని దేవుడు ఘనమైన స్థితిలో ఉంచడానికి, మనల్ని ఉన్నతమైన శిఖరం మీద దేవుని యొక్క సింహాసనం మీద కూర్చుండబెట్టుటకు, ఆయన ఒడిలో మనం కూర్చుండబెట్టుకోవడానికి ఆయన మన అందరి కోసం చేసిన ఈ త్యాగమును ప్రతి మనిషి గమనించాలి. ప్రతి మనిషి ఆ త్యాగాన్ని ఎండి ఆ విలువైన తన ప్రాణాన్ని మన కోసం అర్పించిన విధానాన్ని తెలుసుకుని ప్రభువుని రక్షకుడుగా అంగీకరిస్తే నిజంగా నీవు కూడా దేవుని యొక్క కుడిపార్శ్వంలో కూర్చుంటావు. హల్లెలూయా. ఇక్కడ అంటున్నాడు, నీవు నా దేవుడవు, నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను, నీవు నా దేవుడు, నిన్ను ఘనపరచెదను. హల్లెలూయా. చూడండి, ఆయన మన దేవుడు, ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. కృతజ్ఞత ఎందుకంటే మన పాపమును మోసిన ఒకే ఒక్క దేవుడు ఆయన. దేవుడు అంటే ఏ పని చేయకుండా మన చేత కృతజ్ఞతాస్తుతులు పొందుకున్నవాడని కాదు, మన కోసము ఆయన ప్రాణాన్ని అర్పించి, ఆయన రక్తాన్ని చిందించి బలిపశువుగా ఆయన శిలువ మీద వేలాడడాన్ని బట్టి నీకు నాకు ఈ నెమ్మది, రక్షణ, శాంతి, సమాధానము, ఐశ్వర్యము, పరలోక రాజ్యము అన్నీ వచ్చినాయి. కాబట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆయనే మన దేవుడు, నా దేవుడని చెప్పగలగాలి. నీవు నా దేవుడు, నేను ఘనపరచెదను అంటున్నాడు. ఇంకా అంటున్నాడు 29వ వచనంలో, యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరము నిలుచుచున్నది, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఆయన చేసిన త్యాగానికి ఒక్కరోజు, ఒక్కసారో, సంవత్సరానికి ఒక్కసారో కృతజ్ఞతలు చెల్లిస్తే సరిపోదండి. జీవితకాలం, మన జీవితకాలం ఆయన చేసిన త్యాగాన్ని అస్తమానం మనం జ్ఞాపకం చేసుకుంటూ, ప్రతి క్షణము గుర్తు చేసుకుంటూ ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆయన రాజ్యం చేరేంత వరకు కూడా ఆయన ఇచ్చిన రక్షణను కాపాడుకోవడమే తగిన జ్ఞానం. ప్రియమైన వారులారా, దేవుని యొక్క మాటలు ఎంత గొప్పవండి, దేవుని వాక్యం ఎంత శక్తి కలిగినది. దేవుని వాక్యాన్ని చదువుకొని ఆయన చేసిన త్యాగాన్ని, ప్రేమను తలుచుకుంటే కన్నీరు జలజల రాలుతుంది కదా. ప్రియమైన వారులారా, నిత్యము ఆయన స్తుతిద్దాం, ఆయన చేసిన త్యాగాన్ని లోకానికి ప్రకటిద్దాం, ఆయన ప్రేమ ఎంత గొప్పదో అందరికీ చాటి చెప్దాం. దేవుడు మనం దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా మా తండ్రి, మీకే వందనాలు నాయన. ఈ వాక్యం ద్వారా మాట్లాడిన ప్రతి మాటను బట్టి బలి పశువుగా మా కోసం బలి అయిన మా తండ్రి, ఏవో నీవు తప్ప దేవుడు ఎవరూ లేరు నాయన. మనిషి కోసం, పాపి కోసం రక్తం చిందించి ప్రాణం పెట్టిన ప్రాణనాథుడా, మీకేమిచ్చి రుణం తీర్చలేము నాయన. నిన్ను స్తుతిస్తూ నీ నామాన్ని ప్రకటిస్తూ బ్రతికే భాగ్యము మా అందరికీ నీ దయచేయమని యేసు నామమున ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్.
ఈరోజు రక్షణ పుట్టినరోజు జరుపుకుంటున్న కన్నా, జ్యోతి, జోషి, జీవన్, అనూషను దేవుడు దీవించి ఆశీర్వదించి వాళ్ళ యొక్క ఆత్మీయ జీవితంలో దేవుడు అభివృద్ధి పొందించేలా ప్రార్థిద్దాం. Happy salvation day. God bless you.
ఈరోజు రాము మాధవిల యొక్క కుమార్తె అమృత పుట్టినరోజు జరుపుకుంటుంది. అమృతాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి మంచి ఆరోగ్యంతోనూ మంచి జ్ఞానంతోనూ నింపునుగాక. అలాగే ఈరోజు రక్షణ పుట్టినరోజు జరుపుకుంటున్న వీరందరినీ దేవుడు ఆశీర్వదించునుగాక. Rambabu, Nikhil Raj, Akhil Raj, Nikhil, Penke Teja, Wilson Prabhakar, Nova Williams, Gutti Pavan, Kommana Prasad, Hanok, మేఘన, సౌజన్య, మౌనిక, అక్షయ, బాలవేణి, స్తుతి, పద్మ, వ్యూహిత, దండుప్రోలు కుమారి, చిల్లా జై గారు, వీరందరినీ కూడా దేవుడు బహుగా దీవించి వారి రక్షణ కొనసాగించుకునేటట్లుగా మనం చిన్న ప్రార్థన చేద్దాం. కృపగలిగిన మా తండ్రి, వీళ్ళందరినీ కూడా దీవించి ఆశీర్వదించి కడవరకు నమ్మకంగా వారి రక్షణ కాపాడుకోవడానికి సహాయం చేయమని యేసు నామమున ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్.
యౌవన కాలమందే యేసుని కలిగినచో ఆ పరమున నీకు ఉన్నత స్థలముండు. జీవిత కాలమంతా యేసుని వెంబడించు, ఆయనతో నడచి ధన్యతనే పొందు. మారు మనసు పొంది.
పొందితే పరము నీదే కదా. పాపి మనస్సు మారితే యేసుకానందము.